Hello all, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక డిఫరెంట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా. Homemade Veg Mamoos అండి. ఇంట్లోనే చట్నీ అండ్ వెజ్ మమోస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో రెసిపీ చూసేద్దామండి. ఫస్ట్గా అయితే చట్నీకి టమోటాస్ అయితే ఫోర్ పెద్దవి తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకొని వాటర్లో బాయిలింగ్ పెట్టేసుకుంటున్నాను. దాంట్లోకి వచ్చేసి ఫైవ్ ఎండుమిర్చి యాడ్ చేశాను. తర్వాత కొత్తిమీర ఒక హాఫ్ యాడ్ చేశానండి ఈ విధంగా గుప్పెడు. ఇవన్నీ మనం వాటర్లో ఈ విధంగా బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసేసుకునేసి అవి దీంట్లోనే కొంచెం వెల్లుల్లి ఉంటాయి కదా, ఒక ఫైవ్ ఆరు రెబ్బలు వేసేసుకుంటే సరిపోతుంది. అది బాగా చల్లారాక ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత సేమ్ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకునేసి సన్నగా చాప్ చేసుకున్నటువంటి అల్లము అండ్ వెల్లుల్లి ఈ విధంగా సన్నగా చాప్ చేసేసుకునేసి కొంచెం వేసుకొని వేయించుకోవాలి ఇవి. తర్వాత ఒక ఆనియన్ తీసుకునేసి అవి కూడా చాలా సన్నగా ఈ విధంగా చాప్ చేసేసుకునేసి అవి కూడా వేసేసుకునేసి ఆయిల్లో కొంచెము వేయించాలండి. ఈ చట్నీ అనేది చాలా బాగుంటుంది, అచ్చం రెస్టారెంట్లో ఉన్న టైప్లోనే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేశాను నేను ఇక్కడ టేస్ట్ కోసము. ఎక్కువ సాల్ట్ అవసరం లేదు, జస్ట్ కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయాయి కదా, మిక్సీ పట్టుకున్న గ్రేవీ అంతా వేసేసి దీంట్లోకి టమాటా కెచప్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సోయా సాస్ అనేది కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదండి ఈ చట్నీలోకి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి, బయట మనం షాప్స్లో తిన్నట్టే ఉంటుంది అచ్చము. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. చూడండి, చట్నీ ఇట్లా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చట్నీ అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. థిక్నెస్ వచ్చేసింది కదా, ఇంక బాయిల్ చేసింది అయిపోయింది, దించేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే మనము వెజ్ మమోస్ చేయడానికి ప్రాసెస్ చూసేద్దాము. స్వీట్ కార్న్ ఉంటుంది కదా, స్వీట్ కార్న్ అయితే నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను. దాంట్లోకి ఒకటి ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ హాఫ్ వచ్చేసి క్యాప్సికమ్ వేసుకునేసి ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మరీ మెత్తగా పట్టేసుకోవద్దు, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోండి. ఇక్కడ పన్నీర్ ఉంటుంది కదా, నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ కూడా మిది మిక్సీ పట్టేసుకునేసి ఈ విధంగా కలిసేటట్టు అన్నీ కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి మసాలాలు యాడ్ చేద్దాము. చాట్ మసాలా ఉంటుంది కదా, chaat masala one tablespoon, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేశాను. మీరు మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇవన్నీ మసాలా కలిసేటట్టు గ్రేవీలో అంతా ఒకసారి కలిపేసేసుకోండి. చీజ్ ఉంటుంది కదా, చీజ్ మనకు బయట దొరుకుతుంది, మోర్లో షాప్స్లో అట్లా దొరుకుతుంది కదా, దాన్ని స్లైసెస్ కట్ చేసి ఉంటుంది కదా, ఆ చీజ్ తీసుకోండి, ఈజీగా మెల్ట్ అవుతుంది. తర్వాత క్యాప్సికమ్ ఇంకా మిగతా హాఫ్ క్యాప్సికమ్ ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కూడా తీసుకునేసి సన్నగా చాప్ చేసుకునేసి అయితే నేను ఈ విధంగా ఆ గ్రేవీలో కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల క్రంచీ క్రంచీగా తగులుతాయి కాబట్టి మనం తినేటప్పుడు ఆ విధంగా కలుపుకున్నాను. తర్వాత చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి ఈ విధంగా మనం చపాతీలాగా రోల్ చేసేసుకునేసి మీ ఇంట్లో ఏదైనా బౌల్ ఉంటుంది కదా చిన్నది, అట్లాంటి బౌల్తో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకోవాలండి. ఇది మల్టీగ్రెయిన్ చపాతీ పిండి, అందుకని చెప్పేసి మీకు కొంచెం కలర్ అనేది బ్రౌన్ కలర్ బ్రౌన్గా ఉంది. నేను హోమ్ మేడ్ ఇంట్లో వచ్చేసి అన్ని రకాలు తీసుకునేసి ఆడించుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మనము చపాతీ రోల్స్ చేసేసుకునేసి ఇప్పుడు ఆ గ్రేవీ అనేది దాంట్లో పెట్టేసుకునేసి మీకు ఇష్టం వచ్చిన విధంగా రోల్ చేసేసుకోవడమే. ఈ రోల్ చేసుకునేటప్పుడే మీరు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, బయటికి రాకుండా. గ్రేవీ అనేది కొంచెం తక్కువ పెట్టేసుకునేసి రోల్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా హెల్దీ రెసిపీ. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. దీంట్లో అన్నీ హెల్దీవే వాడతాం మనము. బయట తినేదానికంటే కూడా ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా రోల్ చేసేసుకునేసి మనం స్టీమింగ్ పెట్టేసుకోవడమే దీన్ని. ఇంకా చాలా తొందరగా కూడా అయిపోతుందండి. చూడండి, నేను ఇక్కడంతా రోల్ చేసి పెట్టేసుకున్నాను ఇవి. ఇప్పుడు వచ్చేసి ఇంకా స్టీమింగ్ పెట్టేసుకోవడమే. మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్ర తీసేసుకునేసి దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను, అవి అతుక్కోకుండా ఉండేదానికి. ఈ విధంగా అన్నీ మనం స్టీమింగ్కి ఇడ్లీ పాత్ర మీద పెట్టేసుకునేసి ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకునేసి స్టీమింగ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువసేపు అవసరం లేదు. నేను చూడండి వాటర్ వేడెక్కగా సేమ్ స్టీమింగ్ పెట్టేశాను. ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి జస్ట్ టేస్ట్ కోసం ఈ పైన యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా అయితే స్టీమింగ్ అయిపోయిందండి. ఇది హోమ్ మేడ్ గోధుమ పిండి కాబట్టి కొంచెము సాఫ్ట్నెస్ ఎక్కువగా ఉండడం వల్ల కర్రీ అనేది కొంచెం బయటకు వచ్చింది. మీరు షాప్స్లో తీసుకున్న గోధుమ పిండితో ట్రై చేస్తే అస్సలు రాదండి. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి అండి. చిన్నపిల్లలకు కానీ చాలా హెల్దీ అండి ఇది. డైరెక్ట్గా ఇస్తే తినరు కదా, ఇలా డిఫరెంట్గా కనుక వాళ్ళు చేసి పెడితే చాలా బాగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Please like, share, subscribe my channel. Thank you.